హాయ్, ఈరోజు D S C social studies school assistant గురించి మనం మాట్లాడుతున్నాం. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, గత వారం రోజులుగా కట్ ఆఫ్ ఎంత వస్తుంది, యాడికి పోతుందని చాలామంది అనేక యూట్యూబ్ ఛానల్ చూసి కొద్ది కన్ఫ్యూజన్, ఎక్కువ ఆందోళన అవుతున్న సందర్భంగా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ముఖ్యంగా so social studies cut off ఎంత ఉండొచ్చు మనం ఇలా ఆలోచన చేస్తూ ఉంటే కనుక దాదాపుగా ఒక పదహైదేళ్ళు, అంటే వాస్తవంగా చెప్పాలంటే ఒక పది పదహైదు నుంచి సోషల్ స్టడీస్ వాళ్ళకు పోస్ట్ అనేది పడలేదు. పడినా కానీ ఒక పది ఎనిమిది అట్లా పడుతున్నాయి కానీ చెప్పుకోదగ్గ స్థాయిలో పడలేదు. ఇది ఒక కారణము అంటే కట్ ఆఫ్ తగ్గడానికి. నేను చెప్పొచ్చేది ఏమంటే ముఖ్యంగా ఈ సబ్జెక్టు సోషల్ స్టడీస్ చదివే వాళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ ముప్పై ఐదు plus thirty five plus age ఉండే వాళ్ళే ప్రిపేర్ అవుతుంటారు. ముఖ్యంగా చిన్న చిన్న జాబులు చేస్తూ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎనిమిది వేలకి తొమ్మిది వేలకి ఇట్లా చిన్న జీతానికే పనిచేస్తూ చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయినా ఈ అరవై రోజుల్లోనే గట్టిగా చదివిన వాళ్ళు తప్ప లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళని వేల మీద లెక్క పెట్టచ్చు. అసలు ఇన్ని పోస్టులు పడతాయని ఈ గవర్నమెంట్ ఇచ్చేదాకా నమ్మకాలు లేవు ఈ అభ్యర్థులకి. సో వీటిని బేస్ చేసుకుంటే గిన కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఎస్జిటి సోషల్, ఎస్జిటి అంటే ఎస్జిటి సబ్జెక్టు మరియు ఎస్ఏ బయాలజీ, ఇంగ్లీషు వీళ్ళకి చూసుకుంటే రెగ్యులర్గా పడుతున్నాయి కాబట్టి ఆ కేటగిరీలో చదివే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ కేటగిరీలో వచ్చి చదివే వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళే ఆ నైంటీ నైన్ పర్సెంట్ బీద వాళ్ళు ఉంటారు. పొలం పనులు చేసుకుంటూ ఏదో చిన్న చిన్న అంగడి బిజినెస్లు, చీటీ వ్యాపారము ఇట్లా వాళ్ళు చేసుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. చాలామంది ఒక అపోహ ఉంటుంది, సచివాలయం ఎంప్లాయీస్ అయితే కన్నా సెలవు పెట్టి చదువుతారు అని. ఎవరికున్న టెన్షన్లు వాళ్ళకు ఉంటాయి. స్కూల్లో చెప్పి చదువుతా ఉన్నా కానీ సబ్జెక్టు ఆ టెక్స్ట్ బుక్లో మాత్రమే పరిమితం అంటే కానీ మిగతా దాంట్లో ఉండదు. ఇవన్నీ బేస్ చేసుకొని ఇంకొక ప్ర ఇంకొక విషయం ఏమంటే ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పెట్టడం వలన ఏమైందంటే మనం ఆడ కరెక్ట్గా ఆన్సర్ పెట్టొచ్చినా కానీ తీరా రెస్పాన్స్ షీట్ తీసుకుంటే అవి వచ్చిండవు. దాదాపుగా పది పదహైదు క్వశ్చన్లు ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటాయి. నాకు తెలిసి కట్ ఆఫ్ వచ్చి ఎంత ఉండొచ్చు మన అనంతపురం జిల్లా అంటే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా వాళ్ళకి ఉమ్మడిగా కలిపితే గిన ఓపెన్లో వచ్చి డెబ్బై ఐదు నుంచి అరవై ఐదు, అంటే ఈ పది మార్కులు అట్లా ఇట్లా అంటే నలభై పోస్టులు ఉన్నాయి కాబట్టి డెబ్బై ఐదు నుంచి అరవై ఐదు మార్కుల మధ్యలో ఉండే వాళ్ళంతా ఓపెన్లో పోయినా ఇంకా అరవై ఐదు నుంచి ఒక యాభై ఐదు వరకు రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళు రావచ్చు అని నేను అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి, మీ మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి జెన్యున్గా. అంటే ఇప్పుడు నార్మలైజేషన్ పెరిగితే నార్మలైజేషన్ జరిగితే కనుక ఒక మూడు మార్కులు పెరగచ్చు, తగ్గచ్చు. ఇంకా ఏమి ఎట్లా అని ఎక్కువ ఆలోచన ఆందోళన చెందుకోకుండా మనకు వచ్చిండేది ఇదే అని సంతృప్తి పడి వస్తే జాబ్ వస్తే లక్కీ. ఆల్రెడీ మనము ఏదో పని చేస్తూ ఉంటాము. సో ఎక్కువ ఆందోళన చెందుకోకుండా ఖచ్చితంగా ఈ మార్కులు ఉండే వాళ్ళైతే హోప్స్ పెట్టుకోవచ్చు. పూర్తిగా యాభై బిలో ఉండే వాళ్ళైతే ఆశలు వదిలిపెట్టుకోవచ్చు. ఇంకా సెవెంటీ ఫైవ్ ఎయిటీ వచ్చే వాళ్ళు బాగా ప్రశాంతంగా ఉంటారు, ఖచ్చితంగా జాబ్ వస్తుందని. ఈ మధ్యలో ఉండే వాళ్ళే నిద్రపోక యూట్యూబ్లో ఎవరేం పెట్టినా చూసుకుంటా ఉంటారు. మరొక్కసారి నేను చెప్పొచ్చేది ఏమంటే ఓపెన్లో కట్ ఆఫ్ అయితే నలభై పోస్టులు ఉన్నాయి కాబట్టి ఒక డెబ్బై ఐదు నుంచి అరవై ఐదు వరకు మార్కులు వచ్చిన వాళ్ళు ఓపెన్ కేటగిరీలో ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక అరవై ఐదు నుంచి ఒక యాభై ఐదు, యాభై ఆరు అట్లా రిజర్వేషన్ కేటగిరీలో, మేము రిజర్వేషన్ కేటగిరీలో జాబ్ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చండి. ఈ మార్కులు ఉండే ఎక్కువ ఆందోళన చెందుకోకుండా. ఇది సోషల్ స్టడీస్ వల్ల పరిస్థితి నా అంచనా ప్రకారము. మీ విలువైన అభిప్రాయాలు కానీ మీ కామెంట్స్ ఏమైనా చేయండి. మిగతా కేటగిరీలతో అంటే ఎస్జిటి కానీ school assistant, biology, maths, English వాళ్ళతో మనం అంచనా వేసుకోవచ్చు. ఎట్లా అంటే ఈ సోషల్ స్టడీస్ వాళ్ళకి ఈసారి మాత్రమే ఎక్కువ పోస్టులు పడినాయి, మిగతా అప్పుడు పడలేదు. ఇది నా అనాలిసిస్ మాత్రమే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా కామెంట్ చేయండి. మీకు ఒక మోటివేషన్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you. Me Simha Praveen Kumar.